అడవి దుప్పిపై కుక్కలు దాడి, గాయపడిన దుప్పి. నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గం ఆత్మకూరు మండలం ముష్టిపల్లి గ్రామంలో ఓ దుప్పిని కుక్కలు వెంబడించి గాయపరిచాయి. దీంతో కుక్కల బారి నుండి తప్పించుకున్న దుప్పి గ్రామంలోని ఓ ఇంటి బాత్రూంలోకి చొరబడింది. ఇది గమనించిన స్థానికులు అటవీశాఖ అధికారులకు సమాచారం అందించారు. సమాచారం అందుకున్న అటవీశాఖ అధికారులు ముష్టిపల్లె గ్రామానికి చేరుకున్నారు. దుప్పికి వైద్యం అందించి అడవిలో వదులుతామని తెలిపారు. గాయపడిన దుప్పిని చూసేందుకు గ్రామస్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. గ్రామంలో కుక్కల బెడద ఎక్కువగా ఉందని, కుక్కలను అరికట్టాలని మరియు వన్యప్రాణులు గ్రామంలోకి రాకుండా చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరారు.
ఒకరు తీసినాక వాట్సాప్ పెట్టుకుంటారు కానీ ఎట్లా దొరుకుతుంది మనసులో చూస్తారు.